ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అమ్మ దయవలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అయితే ఇక ఈరోజు అమ్మ ఏ ఏం చెప్పబోతున్నారు అంటే కనుక, తల్లి నువ్వు కోరుకున్నది ఏది కూడా అసలు తీరడం లేదు అని నువ్వు ఎంతో కోపంగా ఉన్నావు కదూ. అసలు అది ఎందుకు తీరడం లేదో ఒక్కసారి నా నుదుటిన ఉన్న బొట్టును తాకి చూడు తల్లి, అసలు నిజా నిజాలు ఏంటో మొత్తం నీకు అర్థమవుతాయి అని అమ్మవారు చెప్తూ ఉన్నారండి. మరి ఈరోజు అమ్మవారు చాలా అంటే చాలా మంచి సందేశాన్ని మన కోసం, మనందరి కోసం తీసుకొచ్చారు. ఇక అమ్మవారు మనకు ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారు స్వయంగా మనం అమ్మవారి మాటల్లోనే విందామా? తల్లి, నీ కోరికలు తీరడం లేదు అని బాధగా ఉందా? అయితే వెంటనే నా నుదుటిని ఉన్న బొట్టును తాకావు కదా, ఇక నీ జీవితంలో ఉన్న కష్టాలు, అలానే ఎన్నో రోజులుగా నువ్వు కోరుకున్న కోరికలు తీరకపోవడానికి కారణం ఏంటో కూడా నేను ఇప్పుడు చెప్తాను. నేను ఈ సందేశంలో శ్రద్ధగా వినమ్మా. నువ్వు ఎన్నో రోజుల నుంచి, సంవత్సరాల నుంచి నీ మనసులో ఉన్న కోరిక తీరలేదని ఏడుస్తూ ఉన్నావు కదూ, ఎంతో కోపంతో ఉన్నావు కదా, అడిగిన కోరిక తీరడం లేదు అని బాధపడుతూ ఉన్నావు. అందుకే ఈరోజు నేను అందిస్తున్న ఈ సందేశం ద్వారా నీ కోరిక తీరిపోతుంది తల్లి. ఇక ఎలాంటి ఆలోచనలు కూడా అసలు పెట్టుకోవద్దమ్మా. ఎవరికి లేవు ఇబ్బందులు, ప్రతి ఒక్కరికి ఉన్నాయి. భగవంతుడికి తప్పినయ్యా? శ్రీరాములు వారు ఎంత కష్టపడ్డారు, మానవులు మనమెంత బిడ్డ. కాలం అనేది చాలా శక్తివంతమైనది. రూపురేఖలనే కాదు తల్లి, చేతిలో ఉన్న గీతలను కూడా మార్చేస్తుంది. కనుకనే నీకున్న కష్టం అనేది ఎవరితోనూ నువ్వు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నీ కోరిక తీర్చే బాధ్యత నీ తల్లిగా నాదే కదా. నువ్వు ఎంత కోపంగా ఉన్నా సరే కానీ నీ దుర్గమ్మ చెప్పేది ఒక్కటే బిడ్డ, నీ కోరిక ఎందుకు తీరడం లేదో కాస్త నువ్వు అర్థం చేసుకోవాలమ్మా. ఈరోజు నువ్వు నా మీద నమ్మకంతో నా నుదుటిన ఉన్న బొట్టును తాకావు కదా, ఇక నిజం అనేది నువ్వు గ్రహించావు అంటే నీ కోరిక వెంటనే తీరిపోతుంది. అవును బిడ్డ, ఇతరులు నువ్వు నిన్ను చులకనగా చూడవచ్చు, అయితే అది ఎందుకు అనేది నువ్వు కష్టపడి ఇంత పైకి వచ్చావు, అయినా కూడా నిన్ను నీకు కావలసినటువంటి గౌరవాన్ని నీకు దక్కడం లేదని బాధపడుతున్నావు. నీకు ఒకరి ముందుకు చెయ్యి చాపాల్సిన అవసరం ఎందుకుంది? ఈరోజు నువ్వు ఎంతో కష్టపడి పనిచేశావు, నీ జీవితం అంతా సుఖంగా సాగిపోతుంది. ఇక రాబోయే మునుముందు రోజుల్లో అంతా కూడా నువ్వు ఆనందంగా నీ వాళ్ళతో ఉంటావు. ఇక ఈరోజు ఆనందంగా నీ వాళ్ళతో నీ పలుకుబడి ఉంది అని నువ్వు తప్పులు చేయకూడదు కదా. మాటలతో ఇతరులను అస్సలు బాధ పెట్టకూడదు, మనసును గాయపరచకూడదు.
అసలు కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉందని తెలుసా నీకు? అది నీకు ఇచ్చింది ఇది తిరిగి ఇచ్చేసే వెళ్తుంది. జాగ్రత్తగా ఉండాలి మరి. అర్థం చేసుకుంటున్నావు కదూ. జీవితంలో నీకు ఏది ఎప్పుడు చివరిదో నువ్వు చెప్పగలవా? ఏ ఆట కూడా ఏది మాట చివరిదో కూడా నువ్వు చెప్పలేవు కదా. అందుకే తల్లి, వీలైనంత వరకు ఇతరులతో మంచిగా పలకరిస్తూ, వీలైనంత అందరితో కలుస్తూ ఉండు. అంత మాత్రమే కాదు, చివరి జ్ఞాపకాలే నీకు ఎప్పుడూ కూడా గుర్తుండేలాగా ఉండిపోతాయమ్మా. జరిగిన దాన్ని నువ్వు ఒప్పుకుని తీరాలి. ఇక ఉన్న దాని పట్ల నువ్వు శ్రద్ధగా ఉండాలి, విశ్వాసాన్ని పెట్టుకోవాలి, జరగబోయేదాన్ని ఆనందంగా ఆహ్వానించాలి. అది ఏదైనా సరే తప్పదు కదా. ఇదే కర్మ సిద్ధాంతం ప్రకారం జరుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఇక నువ్వు నీ సమస్యలతో ఎంతగానో కారణం ఉంటుంది, లేదు అని నేను చెప్పడం లేదు. తెలియకపోవడమే ఈ కష్టం ఇతరుల విషయంలో కదా నువ్వు వస్తుందని బాధపడుతున్నావు. నీ మనసు అడిగే గొంతెమ్మ కోరికలను కూడా నువ్వు వద్దని నువ్వు చెప్పడం లేదు. ఇది కేవలం నీ దుస్థితి వల్లనే దాపరించిందని గుర్తుపెట్టుకో. ఏ కోరిక అయితే నువ్వు ఎన్నో రోజులుగా నువ్వు తీరలేదు అని మదన చెందుతూ ఉన్నావో, ఆ కోరిక కారణంగానే నువ్వు ఈరోజు ఈ కష్టాన్ని అనుభవించవలసి వస్తుంది. అది నువ్వు గమనించాలి. మరి ఆలోచించావా? నీకే అర్థమవుతుంది. ఏ కోరిక అయితే నువ్వు ఎప్పుడు కోరుకుంటూ అనుభవిస్తూ ఉన్నావో, ఏ కోరిక అయితే నీకు తీరలేదు అని నిరంతరం బాధపడుతూ ఉంటావో, పుట్టుకతో ఎవరి జీవితం పూలవనం కాదుగా. ఏ ఒక్కరి జీవితం కూడా అలా ఉంటుందా? ప్రతి ఒక్కరి జీవితాలు కూడా పడిలేస్తున్న కెరటాలే కదా. నువ్వు ఒక్కదానివేనా ఈ భూమి మీద సమస్యలు అన్నీ లేకోకుండా ఎవ్వరూ లేరు అని గుర్తుపెట్టుకో. అందరికీ ఉంటాయి. అయితే రేపటి రోజున సంతోషం వస్తుంది అన్న ఒక ఆశతోనే అందరూ నవ్వుతూ జీవిస్తూ ఉంటారు. ఇది కూడా నువ్వు కూడా అలవాటు చేసుకో. ఇదే జీవితం యొక్క జీ రహస్యం, అసలు రహస్యం. ఆస్తులు సంపాదించలేదు అని కన్నవారి మీద కోప్పడతావా? కోరిక తీర్చలేదని నా మీద నువ్వు ద్వేషం పెంచుకుంటావా? కన్నవారి బాధ్యత ఎంతవరకు కాపాడడం వరకే. మరి నా బాధ్యత సంపాదించడం నీకు నువ్వే ప్రయత్నం చేసి దాని మీద ఆధారపడుతుందని గుర్తుపెట్టుకో. కష్టపడే దానిలోనే ఉంటుంది గౌరవం. మోసం చేసే దాంట్లో ఖచ్చితంగా పతనం అనేదే ఉంటుంది. నిజే నిజాయితీగా నువ్వు ఉన్నావా, ఒకరి ముందు నువ్వు నటించాల్సిన అవసరం ఎప్పటికీ రాదు. నీ బలం ఉపయోగించి ఎదుటివారి మీద గెలవడం ఎంతో సులభం. కానీ నీ గుణాన్ని ఉపయోగించి ఎదుటివారి మనసును నువ్వు గెలవడం ఎంతో కష్టం. ఈ లోకంలో డబ్బుతో పొందగలిగేది ఏదీ శాశ్వతం కాదు కదా. కానీ కేవలం మనసుతో పంచే ప్రేమ, స్నేహం, ఆప్యాయతలు ఎప్పటికీ శాశ్వతంగా ఉంటాయి అని నువ్వు గుర్తుపెట్టుకుని తీరాలి.
నీ దుర్గమ్మ ఎప్పుడు కూడా నీకు ఇటువంటి విషయాలే చెప్తూ ఉంటాను అని నువ్వు అనుకోవద్దు. లేదమ్మా, ఇదే జీవిత పరమార్థం. స్నేహపూర్వకమయంగా ఉండాలి. నీ చుట్టూ అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ కూడా నీ ఆత్మీయులుగా భావించు, వదులుకోవద్దు, జాగ్రత్తగా కాపాడుకో. అలాంటి వారి ప్రేమ నీకు ఎంతో గౌరవ మర్యాదలను తెచ్చిపెడుతుంది. ఈరోజు నువ్వు నా మీద నమ్మకంతో నా నుదుటిన బొట్టును తాకావు కదా. అసలు ఇప్పుడు నువ్వు నా నుదుటి మీద బొట్టును తాకిన నీకు ఎందుకంటే నీ దుర్గమ్మ నీకు ఏం చెప్పినా సరే వెంటనే నువ్వు కోరిన ప్రార్థనలన్నీ కూడా తీరుస్తాను అన్న నమ్మకంతోనే కదమ్మా తాకావు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కనుకనే నీ దుర్గమ్మ చెప్పినట్లుగా నువ్వు నడుచుకుంటున్నావు. అందుకే నీ దుర్గమ్మ ఏం చేస్తే ఏం చెప్తే అది నీ జీవితంలో జరుగుతుంది అని నమ్ముతావు. కాలం ఎప్పుడు కూడా ఒకేలా ఉండదుగా. తల పొగరుతో తిరిగిన వారిని తల దించుకునేలాగా చేస్తుంది. ఈ కాలం అనేది ఎంతో శక్తివంతమైనది. తల దించుకుని బ్రతికిన వాళ్ళను కూడా ధైర్యంగా గర్వంగా తల ఎత్తుకుని బ్రతికేలాగా చేస్తుంది. నవ్విన వాళ్ళని ఏడిపిస్తూ ఉంటుంది, ఏడ్చిన వారిని నవ్వేలాగా చేస్తుంది. గుర్తుపెట్టుకో, చేతిలో కాలం చేతిలో ఎప్పుడు అందరూ కూడా కీలుబొమ్మలే. అసలు ఈ రోజుల్లో బంధం ఎలా ఉందో తెలుసా? తామరాకు మీద నీటి బిందువులాగా ఉంది. జాగ్రత్తగా కాపాడుకోవలసిన అవసరాలు వస్తున్నాయి. నువ్వు సంతోషంగా ఉండాలి అంటే దానికి ఒక్కటే దారి తెలుసా? ఒకరి గురించి నువ్వు ఇతరుల గురించి చెడుగా అస్సలు మాట్లాడుకోవద్దు, ఆలోచించకుండా ఉండాలి. అదే నీ జీవితాన్ని సుఖమయంగా మారుస్తుంది. ఆశపడి బాధపడడం కంటే కూడా ఏది కూడా ఆశించకుండా ప్రశాంతంగా ఉంటేనే దానిని మించిన అవసరం అనేది ఈ లోకంలో ఇంకొకటి లేదని గుర్తుంచుకో. నువ్వు కోరుకున్నది దగ్గరకు రాదు, అనుకున్నది జరగదు, నచ్చింది ఉండదు, ఉన్నది నచ్చదు. ఇదే జీవితం అంటే ఎంత విచిత్రమో చూడు, నీకే అర్థమవుతుంది. నీ జీవితంలో ఈ క్షణం ఏది నీ ముందు ఉందో, ఏ విధంగా నీ జీవితం గడుస్తూ ఉందో, ఇక ఆ జీవితాన్ని చూసి ఆనందపడుతూ ఉండాల్సిందే. అంతేగాని ఈ కష్టం ఎందుకో అని బాధపడకూడదు. నీ దుర్గమ్మను పొరపాటును కూడా నిందించకు. నీ దుర్గమ్మ చేసేది ఎప్పుడు ఏమీ లేదమ్మా, ఈ జన్మ నుండి తెచ్చుకున్న కర్మనో లేదంటే ఈ జన్మలో నేను అనుభవిస్తున్న అని భ్రమపడవద్దు. నువ్వు మరణానికి మించిన సమస్య అనేది ఏదీ లేదు కదా. చావుకు మించిన భయం అనేది ఉందా? ఏదీ లేదు. అది వచ్చేలోపు నీ జీవితాన్ని సంతోషంగా ఉండేలాగా చూసుకో. అది వచ్చి నిన్ను పలకరించేలోపే నీ జీవితాన్ని ఎప్పుడూ ఆనందంగా చేసుకో. విజయం అనేది నీ జీవితంలో పట్టుదలతో నువ్వు సాధించాలి. కానీ నువ్వు ధైర్యంతో ముందుకు వెళ్తేనే నీ గమ్యాన్ని కనుక నువ్వు చేరుకోగలుగుతావు. ఇంతకంటే ఏం లేదు ఈ లోకంలో. వచ్చేవి పోయేవి పేదరికం, వ్యాధి, డబ్బు. ఎప్పుడూ వదిలిపోనివి ఏంటో కీర్తి, జ్ఞానం, విద్య అని తెలుసుకో. ఇవి పోయినాయి అంటే ఇక్కడ రానివంటూ కూడా ఉన్నాయి. అవి ఏంటో తెలుసా? కాలం, యవ్వనం, పరువు. ఈ మూడు పోయాయి అంటే మళ్ళీ తిరిగి రానే రావు. నీ వెంట వచ్చేది మూడే: పాపము, పుణ్యము, నీడ. ఇవి చాలా జాగ్రత్తగా నువ్వు గుర్తుపెట్టుకోవాలి. వీటిని నువ్వు అర్థం చేసుకోగలిగితేనే నీ జీవితం ఎప్పుడు కూడా బాగుంటుంది. నీ జీవిత ఆశయాన్ని నువ్వు ఎప్పుడు కూడా వదులుకోకూడదు. నీ గమ్యాన్ని నువ్వు చేరుకునేంతవరకు, నువ్వు దానిని సాధించేంతవరకు దాన్ని ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకుని అడుగు ముందుకు వేస్తూ ఉండాలి. తల్లి, నువ్వు కోరిన కోరిక తీర్చలేదు అని నా మీద నువ్వు ఇంతగా అలిగావు, కోపంగా ఉన్నావు కదా. మరి జీవితంలో ఎందుకమ్మా ఏది ఎప్పుడు రావాలో అప్పుడే ఖచ్చితంగా వస్తుంది నీ ముందుకు అని గ్రహించలేకపోతున్నావు? ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతవరకే మాత్రమే ఉండి వెళ్ళిపోతుంది కదా. ఇక ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే అది వెళ్ళిపోతుంది. ఇందులో ఏది కూడా నువ్వు ఆపలేవు కదా. ఏది మార్చగలవా? ఇక నీ చేతిలో ఉన్నదల్లా ఏంటో తెలుసా? నీతో ఉన్న విలువ. వాటి విలువను నువ్వు జాగ్రత్తగా తెలుసుకుని జీవించగలిగితే చాలు, సంతోషంగా ఉంటావు. ఎలాంటి వ్యక్తినైనా సరే పరిస్థితులు మార్చేస్తాయి. సున్నితంగా ఉన్నవారిని కఠినంగా మారుస్తాయి. కఠినంగా ఉన్నవారిని సున్నితంగా కాలంతో పాటు మనిషిలో మార్పు కూడా సహజంగా వచ్చేస్తూ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒకేలాగా అందరూ ఉంటారు అని ఎవరిని అనుకోవద్దు. ఒకరి మీద అంచనాలు, ఆశలు నువ్వు పెట్టుకుని అవి జరగలేదని బాధపడడం కన్నా ముందుగానే నిన్ను నువ్వు నమ్ముకుంటే గనుక ఈ ప్రపంచం అనేది ఎంతో వింతగా ప్రవర్తిస్తూ ఉంటుందని గ్రహిస్తావు. కాలం అనేది ఎటు వెళ్తుందో అర్థం కాని స్థితిలో ఉన్నాము అందరూ. అసలు అప్పట్లో మనుషులకు వయసుకు చూసి గౌరవం ఇచ్చేవారు. ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు. ఎప్పుడూ కూడా మనసును మనసును బట్టి మార్చుకో మారిపోతున్నారు. కానీ మర్యాద ఇచ్చేవాళ్ళు మరి ఇప్పుడు ఎలా ఉన్నారో చూసావా? మనుషుల వెనుక ఉన్న డబ్బు కేవలం ధనాన్ని చూసి మాత్రమే మర్యాదలు ఇస్తున్నారు. ధనం ఉన్నవాళ్లే గుణవంతులు అవుతున్నారు. గుణం ఉన్నవాళ్ళు దరిద్రం దరిద్రులు అయిపోతున్నారు. నిజమే కదా? కాలం ఇలా ఉండిపోదు. ప్రేమ లేని మనిషి ఈ లోకంలో ఉండరు. కానీ గాయం లేని గతము కూడా ఉండదు. ఇక ఇవి రెండూ లేనిదే జీవితం ఎవ్వరికీ ఉండదు.
బిడ్డ, ఎక్కడ తప్పు చేస్తున్నావు ఒక్కసారి గుర్తుపెట్టుకో. నీ కోరిక తీరడం లేదని మాత్రమే బాధపడుతున్నావు, కానీ ఆ కోరిక తీర్చే బాధ్యత నీ దుర్గమ్మది. నీ దుర్గమ్మ ముందు నీ కోరికను చెప్పావుగా, ఇక అది తీర్చడానికి కొంత సమయం అనేది పడుతుంది. కానీ సమస్య అనేది చిన్నదైనా సరే పెద్దదైనా సరే సామరస్యంగా పరిష్కరించుకుంటూ చాలు. అలాంటి చోట్ల నువ్వు చిరుబురులాడితే ఎలా త వాతావరణం అనేదే మారిపోతుంది. ఇంకా ప్రతి చిన్న మాట కూడా వివాదంగా మారిపోతుంది. అనుబంధం అనేది నీకు సవ్యంగా ఉండాలి అంటే కనుక నీ వ్యక్తీకరణ స్వేచ్ఛ అవతలి వారికి ఇవ్వాలి. అప్పుడే కదా సమస్యలు అనేవి చాలా చిన్నవైపోతాయి. నువ్వు చుట్టూ ఉన్న వాతావరణాన్ని గమనిస్తూ ఉండు. ఎక్కడ ఎవరిని కూడా నొప్పించవద్దు, ఎవరికి కూడా కోపం తెచ్చే మాటలు మాట్లాడవద్దు. నువ్వు ఎంత సామరస్యంగా ఆలోచించి నీ పనులను నువ్వు సవ్యంగా చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఇక నీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని కూడా అంత నీకు అనుకూలంగా సానుకూలంగా మారిపోతుంది. అప్పుడు నువ్వు అన్నీ మార్చుకోగలుగుతావు. అప్పుడే నువ్వు ఎంత ఎత్తుకు ఎదగగలుగుతావో గుర్తుపెట్టుకో. నీ దుర్గమ్మ నేను ఎవ్వరితోనూ మాట్లాడకపోతే నాకు పొగరు అని అనుకుంటున్నారమ్మా అని నువ్వు భయపడుతున్నావు కదూ. కానీ నీ మనసుకు ఎన్ని గాయాలు అయ్యాయో అది కేవలం నాకు మాత్రమే తెలుసు. ప్రతి మనిషి వెనుక ఏదో ఒక తెలియని బాధలు ఉంటాయి ఖచ్చితంగా. ఆ విషయం నువ్వు గ్రహిస్తే నీకు అన్నీ అర్థమై తీరుతాయి. అసలు ఒక్కొక్కసారి నీ మౌనమే సమాధానం కూడా అయిపోతుంది. ఇప్పుడు నీకు అర్థం కాకపోయినా సరే ముందు ముందు రోజుల్లో నీ పరిస్థితిని అర్థం చేసుకుని నీ ముందుకు వచ్చి నీ బంధువులు వాళ్ళు నీ కష్టంలో పాలు పంచుకుంటారు. ఎవరైనా నిన్ను ఎవరు నిన్ను గురించి ఏమనుకున్నా పర్వాలేదు, కానీ వాటిని వదిలేయి. కానీ నీ వ్యక్తిత్వం వేలెత్తి చూపితే మాత్రం అసలు నువ్వు ఊరుకోవద్దు. ఎవరి వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపే హక్కు ఇక్కడ ఎవరికీ లేదు. నీ మనసు అనేది ఇప్పుడు కలత చెంది ఉంది, అందుకే బాధపడుతున్నావు. నీ కోరిక తీరడం లేదని ఈరోజు అడిగావు కదా, మరి ఈరోజు నీ దుర్గమ్మ నీ కోసం నా నుదుటిని ఉన్న బొట్టును తాకమని చెప్పగానే తాకావు. ఇక నువ్వు నా నుదుటిని నా బొట్టు తాకిన తరువాత నా కనులు నా ముందు కూర్చుని కన్నులు మూసుకుని ప్రార్థించావు. ఈరోజు నేను చెప్పగానే నువ్వు తాకిన నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. ఇక నీకు రాబోయే రోజులలో సంతోషకరమైన జీవితాన్ని నువ్వు అనుభవించబోతున్నావు. ఇక నువ్వు నిండు నూరేళ్ళు ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేస్తావు.
మిగతా పనులన్నీ నేను చూసుకుంటాను. నీ దుర్గమ్మ మాటలు నీకు ఊరటనిస్తున్నాయనే అనుకుంటున్నావు కదా. ఎందుకంటే తల్లి, ఈరోజు నువ్వు నేను నీకోసం నా మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో నా బొట్టును తాకావు నుదుటున. ఇక ఏ విధంగా నీ జీవితంలో ఆనందం అనేది రాబోతుందా అనేది నీ దుర్గమ్మ మాటలు నువ్వు విన్న తర్వాత నీకు అర్థమైందనే అని నేను అనుకుంటున్నాను. నీకు నీకు అర్థం చేసుకుంటే నీ జీవనశైలి మార్చుకుంటావు. ఎవరికైనా సరే తల్లి మంచి చెప్తూ ఉండు. ఓపిక అనేది కొన్ని కొన్ని రోజులే ఉంటుంది. సహిస్తున్నారు కదా అని చెప్పి పదే పదే అలానే వినిపిస్తూ అది ఉంటే అది ఓపిక నశించిపోతుంది అని అర్థం చేసుకో. కానీ కొంతమంది తప్పే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు, చేసిన తప్పుని. అవన్నీ కాస్త జాగ్రత్తగా ఉండాలిగా. ఒక్కసారి వారికి మనసు విరిగిపోయిందా, దూరం పెట్టడం మొదలు పెట్టారనుకో, ఎన్ని ప్రయత్నాలు చేసినా మళ్ళీ దగ్గర అవ్వడం ఎంతో కష్టం. అందుకే మనిషి ఉన్నప్పుడే విలువ తెలుసుకుని ఆ మనసు విలువ కూడా నువ్వు అర్థం చేసుకోవాలి. కనుక ఈరోజు నీ దుర్గమ్మ నీ కోసం తీసుకొచ్చిన ఈ సందేశం నీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఆశీర్వాదాలు నా బిడ్డపై ఎప్పుడు ఉండాలని, ఏ తప్పు చేయకూడదు అని నేను ఈ సందేశాన్ని నీకు తీసుకొచ్చానమ్మా, నీకోసమే. ఏ బంధంతో అయినా సరే నీకు అలసట అనిపించినా, ఎవరైనా సరే నిన్ను నొప్పించి బాధ పెట్టిన వాళ్ళు ఉంటే తక్షణమే వాళ్ళని దూరం చేసుకో తల్లి. ఎందుకంటే వారి మనస్తత్వం వారికి నచ్చినట్లు ఉంటుంది, వారి స్వభావం అలా ఉంటుంది. వారు నిన్ను ఏడిపించాలనే ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నా కానీ నువ్వు వారిని చూసి భయపడుతూ ఏడుస్తూ అలానే కూర్చుంటే నిన్ను వారు ఇంకా ఇంకా ఆ విధంగానే బాధ పెట్టాలని చూస్తూ ఉంటారు. అందుకనే ప్రయత్నాలు చేస్తూ ఉంటే కనుక అలా ఉండవద్దు, నువ్వు ధైర్యంగా ఉండాలి. నేను ఏదైనా సాధించగలను అని నువ్వు నమ్మకంతో ఉండాలి. ఎదురు తిరగకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళ ముందు అసలు భయపడవద్దు. ఒక్కసారి భయపడినంతనే నిన్ను ఇంకా ఇంకా కిందకు తొక్కేస్తారు. కనుక భయపడకుండా ధైర్యంగా నిలబడు. నీకు తోడుగా నీ దుర్గమ్మ ఎప్పుడు ఉన్నాను అని ఇక సంతోషంగా ఉండమ్మా అని, నీ దుర్గమ్మ నీకు తోడు ఉన్నంత వరకు ఎటువంటి దిగులు నీకు అవసరం లేదు అని ధైర్యంగా ఉంటావని, నీ కంట కన్నీరు ఇక నీ జీవితంలో రానివను, వస్తే ఇక అవి ఆనంద బాష్పాలుగా ఉంటాయి అని ఇక సంతోషంగా ఉండు అని అమ్మవారు చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్ చూశారు కదండి, ఈరోజు అమ్మవారు పంపించిన ఈ సందేశం మనందరికీ కూడా గొప్ప ధైర్యాన్ని నమ్మకాన్ని కలిగించింది కదూ, నచ్చింది కాదు. మరి చిన్న లైక్ ఇవ్వండి అండి. మొదటిసారిగా చూస్తూ ఉన్నారా మన Amma Sannidhi ఛానల్ని, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఇవ్వండి. మరలా మరొక చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు మన అమ్మ మనందరికీ ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా తల్లిని మరొకసారి వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.